జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన నాయకులందరికీనే కాకుండా తెలుగు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జనం కోసం పుట్టిన జనసేన ఇది. మీరు ఒక్కసారి చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వం చూసి. ప్రజల కోసం ఆయన ఎన్ని త్యాగాలు చేస్తూ ఉన్నారు, ఎంత గొప్పగా పనిచేస్తూ ఉన్నారు. వ్యతిరేక ఓటు చెల్లకూడదు, ఈ ప్రభుత్వం ఒక అవినీతిని అండగట్టాలి అని చెప్పేసి ఆయన పూర్తిగా తెలుగుదేశం పార్టీతో పూర్తిగా మమేకమయ్యి ఏ రెండు పార్టీలు ఇప్పుడు దాకా ఎక్కడ ప్రపంచంలో ఏ రెండు పార్టీల కలయిక జరిగినా కానీ ఇంత గొప్పగా కలిసి పనిచేసేటట్టు లేకుండా చేయటంలో ఆయన ఎనలేని కృషి చేశారు. అంటే నేను నేను గంట సేపు కూర్చున్నప్పుడు కూడా స్పష్టంగా చెప్పారు ఆయన ఏమేం చేశారు ఏంటి అనేది. చెడగొడటానికి బయట జనాలు చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు, అవేమి రాకుండా చూసుకోండి. మీరు కూడా రెండు పార్టీలు అన్నదమ్ముల్లాగా మేమే మేము పైన వెళ్తున్నాము, మేము మా సొంత తమ్ముళ్ళలాగా చూసుకుంటా వెళ్తా ఉన్నాం జనసేన మొత్తాన్ని. అలాగే జనసేన వారు కూడా అంత గొప్పగా మాతోటి కలిసి అన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు. మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ జనసేన తెలుగుదేశం కలయిక ఎప్పటికీ అలాగే ఉండిపోవాలని చెప్పేసి మనం కోరుకుంటూ, అలాగే ఈ మధ్యకాలంలో బీజేపీ కలిసిన బీజేపీ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. వారు కూడా ఇంత సఖ్యతోటి మా అందరం కలిసి కలిసి పనిచేస్తామని చెప్పి మాటిస్తూ ఉన్నాను. అందరికీ thanks చెప్పుకుంటూ మరొక్కసారి పుట్టిన తెలుగు ప్రజల కోసం, జనం కోసం పుట్టిన జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన గుడివాడ, మన వెనిగండ్ల.